హాయ్ అండి, కూరలు అయితే స్టార్ట్ చేశారు. మా అత్తయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ ఒక దగ్గర కూర్చొని కొత్త కుండలకి డిజైన్ వేస్తున్నారు. అందరూ ఒకే డిజైన్ కాకుండా ఎవరికి నచ్చిన డిజైన్స్ వాళ్ళు వేస్తున్నారు. ఒకేలాగా అందరికి ఒకేలాగా నచ్చదు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగా ఓన్ డిజైన్ ఎవరి కుండలకి వాళ్ళే డిజైన్ వేస్తున్నారు. ఇంకా వాళ్ళే ఒకరి మీద ఒకరు జోక్స్, నీ కుండ ఇలా, నీ డిజైన్ ఇలా ఉంది, ఈ డిజైన్ ఇలా ఉంది అనేసి చాలా జోక్స్ ఎంజాయ్ చేస్తూ చేసిండ్రు. ఇక్కడ పక్కన ఏంటంటే అక్కకి తలంబ్రాల బియ్యం చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ అక్కతో బొట్టు పెట్టించి గాజులు వేయించి అండ్ శారీ కూడా పెట్టించిండ్రు అనమాట. రిటర్న్ వాళ్ళు కూడా అక్కకి బొట్టు పెట్టి గాజులు వేసిండ్రు. ఆ అక్కకి తెలియదు కాబట్టి అక్క పక్కనే మా ఇద్దరు పిన్నులు కూర్చొని వాళ్ళు చెప్తుంటే అక్క చేస్తుంది. ఆ పింక్ కలర్ శారీ మా పెద్ద పిన్ని, వైలెట్ కలర్ శారీ మా చిన్న పిన్ని. ఇంకా వాళ్ళు చెప్తుంటే ఒక్కొక్కటి చేస్తుంది అక్క. ఇప్పుడు పెడుతుంది మాకు అత్తయ్య అవుతుంది, మా చిన్న నాన్నమ్మ వాళ్ళ కూతురు. తనది అక్కది కొంచెం దగ్గర ఏజ్, మరీ అంత కాదు, కొంచెం దగ్గర ఏజ్. సో తను జోక్స్ ఎక్కువ చేస్తూ 2 మంత్స్ బ్యాకే మా పెద్దత్తయ్య వాళ్ళ కూతురుది మ్యారేజ్ అయింది. అక్కడ ఏమేమి జరిగినాయి, ఎవరు ఏమేమి చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు, అక్కడ ఈ జోక్స్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ నన్ను చాలా ఎంజాయ్ చేస్తూ చేసిండ్రు అన్నమాట. మేము గాజులు కూడా ఒకే సైజు తీసుకోకుండా ఒక 3-4 సైజెస్ తీసుకున్నాము. ఎందుకంటే అందరికీ ఒకే సైజు రాదు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఒకరికి సెట్ అవుతాయి, ఒకరికి సెట్ కావు, ఎందుకు ఇబ్బంది పడడం అనేసి ముందే ప్రిపేర్డ్గా 3-4 సైజెస్ తీసి పెట్టుకున్నాం మేము. పక్కనే కూరలు కుండలు రెడీ చేస్తూ మళ్ళీ పక్కకే అక్కకి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే టైం చాలా తక్కువ ఉంది, లేట్గా స్టార్ట్ చేసినాం అన్నమాట. సో దానివల్ల మళ్ళీ ఇంకా ఈ ఒక్కటే కాకుండా దీని తర్వాత కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి చేస్తే టైం చాలా తక్కువ ఉంది. సో అందుకే పక్కన కూరలది ప్రిపేర్ చేస్తూ అక్కకి ఇక్కడ పక్కన గాజులు పెట్టించిండ్రు. అయినా చాలా ఎంజాయ్ చేసుకుంటూ చేసినాం అన్నమాట. తక్కువ టైంలో అయినా ఎక్కువ ఎంజాయ్ చేసిండ్రు. ఫైనల్గా మా మమ్మీ వచ్చింది. మా మమ్మీ అందరికంటే లాస్ట్గా వచ్చింది. చాలా ఫుల్ బిజీ, అంటే ఇంకా అన్నీ చూసుకోవాలి కదా, రిసీవింగ్ చేసుకోవాలి వచ్చిన వాళ్ళని. ఇప్పుడిప్పుడే చుట్టాలు కూడా అందరు వస్తున్నారు, వాళ్ళని చూసుకుంటూ ఉంది. అందుకే ఫైనల్గా లాస్ట్కి మా మమ్మీ వచ్చి పెట్టింది.